బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. మహాభారతంలో గురుభక్తిని చాటే ఓ గొప్ప ఔన్నత్యం ఉన్న పాత్ర ఏకలవ్యుడిది. ఎంతో దీక్షతో విలువిద్యను అభ్యసించిన ఏకలవ్యుడు ద్రోణుడి ప్రియశిష్యుడు. మేటి విలుకాడైన అర్జునితో సమానంగా నైపుణ్యాన్ని సాధించగలిగాడు. గురువు మాటను శిరసావహించేవాడు. గురువుకి దక్షిణగా తన బొటనవేలు ఇచ్చి చరిత్రలో నిలిచిపోయాడు. అచ్చం దానికి పోలే కథే ఇక్కడ చోటు చేసుకుంది. అక్కడ గురువు కోసం బొటనవేలును ఏకలవ్యుడు త్యాగం చేస్తే, ఇక్కడ దేశం కోసం ఓ Hockey ఆటగాడు తన ఉంగరపు వేలును తొలగించుకుని ఔరా అనిపించుకుంటున్నాడు. ఆస్ట్రేలియా Hockey ఆటగాడు Matthew Dawson తీసుకున్న కఠిన నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. డిఫెండర్ అయిన డాసన్ కుడి చేతి ఉంగరపు వేలికి ఇటీవల పెద్ద గాయమే అయింది. శస్త్రచికిత్స చేసుకున్నా కోలుకునేందుకు చాలా సమయం పట్టనుంది. అదే జరిగితే ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్న ఒలింపిక్స్ కు దూరమవుతాడు. దీన్ని జీర్ణించుకోలేకపోయిన డాసన్ ఎలాగైనా దేశం తరపున ఒలింపిక్స్లో ఆడాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం కఠిన నిర్ణయం తీసుకున్నాడు. గాయమైన వేలి పైభాగాన్ని పూర్తిగా తొలగించుకుని దేశంపైన ఆటపైన తనకున్న మక్కువను చాటుకున్నాడు. వేలు తొలగించుకోవటానికి ముందు ఆ విషయాన్ని భార్యకు చెప్పానని, ఆమె వద్దని వారించిందని చెప్పాడు. అయినప్పటికీ నిర్ణయం మార్చుకోలేదని వివరించాడు. కాగా ఆరేళ్ల క్రితం అతనికి Hockey స్టిక్ తగలడంతో దాదాపు కంటి చూపు కోల్పోయేంత పనైంది. అప్పుడు కూడా ధైర్యంగా ఉండి కంటి చూపును కాపాడుకోగలిగాడు. ఇప్పుడు మళ్లీ వేలిని తొలగించుకుని మరోమారు వార్తల్లోకెక్కాడు డాసన్.